ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వార ఫలితాల్లో జూన్ నెల 22, 2025 నుంచి జూన్ నెల 28, 2025 వరకు వార ఫలితాలు వీరి యొక్క జాతకంలో కానీ వీరి యొక్క జీవితంలో కానీ ఏ విధంగా ఉంటున్నాయి, వీరికి మంచి రోజులు వచ్చాయనే మనం అనుకోవాలి. మీ యొక్క తలరాత మారబోతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ఊహించని 5 శుభయోగాలు కనపడుతున్నాయి. అదే 3 ఊహించని 3 ట్విస్టుల ద్వారా వీరి యొక్క ప్రయత్నాలు వీరికి సాధ్యం కాబోతున్నాయి. కాబట్టి ఇలాంటి ట్విస్టులు మీరు జరిగేంత వరకు కానీ, ఇలాంటి 5 యోగాలు జరిగేంత వరకు కూడా మీరు ఎటువంటి తప్పులు చేయకూడదు. ఎందుకంటే ఈ వారం రోజులు కూడా వీరు ఊహించని విధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు ఉన్నవి. అలాగే ఈ వారం రోజుల్లో ఒక అమావాస్య ఉంది. ఈరోజు వీరికి ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క జీవితంలో అసలు ఆ 5 యోగాలు ఏమిటి, వీరికి కలిగేటువంటి 3 మంచి ట్విస్టులు అవి ఆనందకరంగా ఉంటుందా లేదా వీరిని బాధలోకి తోసేస్తుందా అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే ఖచ్చితంగా మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక చూసుకుంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా వారు పుట్టిన నక్షత్రాల తిథులు బట్టి, అనగా మక నక్షత్రము, పుబ్బా నక్షత్రము, అలాగే ఉత్తరా నక్షత్రము వీరి యొక్క జీవితంలో ఎంతో ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలు కనబరుస్తున్నాయి. అసలు ముఖ్యంగా మక మరియు పుబ్బా నక్షత్రాల్లో పుట్టిన వారికి ఏ విధంగా నడుస్తుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి జాగ్రత్తగా వివరండి. అసలు జీవితంలో వీరికి మార్పులు తీసే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా చూసేవాడు ప్రతి ఒక్కడు కూడా వీరికేమి ఆనందంగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు, ఎక్కడ ఉన్నా వీరికి చక్రం తిప్పే జాతకం అని అనుకుంటూ ఉన్నారు. వాస్తవానికి సింహరాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క మనస్తత్వం పూర్తిగా మనం విశ్లేషణ చేస్తే కనుక వీరు ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్లుగా ఏదో పోతుంది, ఏదో జరుగుతుంది అని అనుకునే మనస్తత్వం కాదు వీరిది. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు. చాలా లోతుగా అవగాహన కలిగి ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. వీరికి యొక్క జాతక రేఖలో కనుక మనం చూస్తే సింహరాశి వారు గ్రహపాలకుడు సూర్యుడు. అందువల్ల వీరి యొక్క మనస్తత్వంలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఎప్పుడూ కూడా ఉంటాయి. సింహరాశి వారు ఎప్పుడూ చాలా స్వయంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళేవారు. సింహం ఎలాగైతే నలుగురు మధ్యలో నిలుస్తుందో, ఎలాగైతే దాని యొక్క ప్రభావం నలుగురు మధ్యలో ఎలాగైతే ఉంటుందో, అదేవిధంగా సింహంతో సమానమైనటువంటి శక్తి కలిగిన వారు వీరు. నలుగురు మధ్య తలెత్తే నిలబడే శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారికి అహం మరియు గర్వం కూడా చాలా ఎక్కువ. వీరు కొంతకాలంగా అహం ఎక్కువగా ఉండే ప్రమాదం ఉంది. తమ యొక్క ప్రతిష్టను కానీ, గౌరవాన్ని కానీ, పేరు ప్రతిష్టలను ఎక్కువగా ఆశిస్తారు. వీరికి ఎక్కడ లేని నాయకత్వ లక్షణాలు ఉంటవి. ఎక్కడైనా ఏదైనా కానీ సమూహాన్ని 5 నిమిషాల్లో వాళ్ళ వైపు తిప్పేసుకోగలగా శక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి. నిర్ణయం తీసుకోవడంలో కూడా వీరికి ఒక దృఢం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే వీరికి ఖర్చు చేయడం చాలా ఇష్టం. దానం చేయగలిగే గుణం ఎక్కువ. అలాగే తమ దగ్గర ఉన్నదాన్ని ఇతరులకు పంచుకోవడం వీరికి మహా ఆనందం. వీరు పేరు తెచ్చుకోవాలనుకుంటారు. ప్రజల ముందు ప్రశంసలు పొందాలని కోరుకుంటూ ఉంటారు. వీరిని అపహాస్యం చేస్తే మాత్రము లోపల చాలా బాధపడతారు. కానీ బయటకు అస్సలు చూపించరు. వీరికి తమదైన శైలిలో జీవించాలనుకుంటారు. అబ్బరపరిచే దుస్తులన్నా, విలాసవంతమైన జీవితమన్నా వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నిజాయితీగా నిజమైన ప్రేమలో పడ్డాక హృదయాన్ని ప్రేమిస్తారు. హృదయంతో ప్రేమిస్తారు. కానీ నమ్మక ద్రోహాన్ని వీరు అస్సలు సహించరు. దేన్నైనా చాలా గట్టిగా అంటారు. నిబద్ధత, ప్రజల్ని ఆకర్షించే శక్తి, స్పష్టత గల ఆలోచనలు వీరికి ఎప్పుడూ కూడా ఉంటాయి. అయితే వారి యొక్క జీవితంలో గనక మనం చూసుకున్నట్లయితే అసలు ఈరోజు సింహరాశి వారికి ఈ వారంలో జూన్ నెలలో 22వ తారీఖు ఆదివారం దగ్గర నుంచి కూడా వీరికి ప్రత్యేకమైనటువంటి 5 యోగాలు అసలు వీరు అస్సలు ఊహించలేరు. ఈ 5 యోగాలు మనకి జరుగుతాయన్న ఆలోచన కూడా వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా చూస్తే ఇందులో వీరి యొక్క వ్యక్తిత్వంలో మార్పు మరియు నిర్ణయంగా తీసుకునే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు గతంలో తీసుకోలేని నిర్ణయాలు ఇప్పుడు చాలా ధైర్యంగా తీసుకుంటారు. వీరిలోని లీడర్షిప్ లక్షణాలు చాలా బయటపడతాయి. వీరికి కొత్త బాధ్యతలు, ప్రాజెక్టుల ద్వారా ఎదగాలన్న ప్రేరణ వీరికి చాలా ఎక్కువగా పెరుగుతుంది. అందువలన వీరికి నూతనమైన పెట్టుబడులలో చాలా లాభదాయకంగా ఉండబోతుంది. అసలు ఇందులో వీరికి వ్యాపార యోగం ఉందని మనం పక్కాగా చెప్పవచ్చు. పాత కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా వీరి యొక్క జీవిత రేఖలోకి తిరిగి వస్తారు. అలాగే భాగస్వామి వ్యాపారంలో చాలా విశ్వాసంగా వీరికి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి.
వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అసలు ఊహించనటువంటి ఇబ్బందులు, ఊహించినటువంటి సమస్యలను కూడా ఎదుర్కొనే స్థితి యోగం అనేది వీరికైతే ఖచ్చితంగా జరుగుతుంది. అది మొట్టమొదటి యోగంగా వీరికి కనిపిస్తుంది. ఇక చూసుకుంటే మనం రెండవ దానికి ఆ ప్రయాణాలు యోగాలు, ఆశ్చర్యకరమైనటువంటి కొత్త పరిచయాలు. ఈ వారం వీరికి కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రయాణం వీరు ఊహించిన విధంగా జరగవచ్చు. ఆ యొక్క ప్రయాణంలో వీరికి కొత్త పరిచయాలు, అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలు, విదేశీ అనుబంధం ఉన్నవారికి శుభ సంకేతం ఇదే మనం అనుకోవాలి. ముఖ్యంగా వీరికి ఈ యొక్క ప్రయాణాల వల్ల వీరికి ఉద్యోగ యోగం, ఉద్యోగ శుభయోగం, పదవి పురోగతి వీరికి ఉందని మనం అనుకోవాలి. ఎందుకంటే సూర్యుడు వీరికి లాభస్థానంలో ఉండటం వలన మీరు చేస్తున్న రంగాల్లో పదోన్నతి కోసం కొత్త బాధ్యతలు లేదా ఉత్తమ ప్రశంసలు పొందే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగం మార్పు కోరిక ఉన్నవారు ఇంటర్వ్యూలు మరియు ఆఫర్లు కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతూ ఉన్నాయి మీ యొక్క జీవితంలో. మనం గనక చూసుకున్నట్లయితే వీరికి ఏదైనా కానీ ప్రయాణ రంగాల్లో, ప్రేమ సంబంధం లేదా ఉద్యోగ రంగాల్లో కూడా మంచి కారణంగా జరగవచ్చు. ఈ ప్రయాణాల్లో వీరికి మంచి శుభవార్త లేదా కొత్త పరిచయాలు వినే అవకాశం ఎంతగానో ఉంది. ఖచ్చితంగా ఈ జూన్ 28వ తారీఖున ప్రయాణం వీరికి చాలా మంచిది. శుభం చేకూరే పనులు, సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈరోజు వీరి యొక్క జాతకరీత్యా. అందువలన వీరికి ఎప్పుడైనా కానీ ఈ జూన్ 28న ప్రయాణ యోగం అనేది ఉంటుంది. ఖచ్చితంగా కొంచెం విశ్రాంతి తీసుకోవాలి. అదే రోజు సాయంకాలం 5 గంటల నుంచి 7 గంటల వరకు వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుంది శుభ సమయంగా. ప్రేమ మరియు సూచన చూసుకుంటే ఆత్మీయంగా నడిపే సమయం ఇది వీరికి. చిట్కా ఏమిటంటే జీవితంలో కొత్త ఆరంభానికి శుభదినంగా కనబడుతుంది ఈరోజు వీరికి. ఇక మనం చూసుకున్నట్లయితే వీరికి అత్యధికంగా మూడో యోగంగా.